చూద్దాం వీళ్ళు ఎలా ఉన్నాయి, ఇటువైపు మ్యాన్హోల్స్ ఎలా ఇచ్చారు అనుకుంటే ఇక్కడ వైపు వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, మ్యాన్హోల్ అనేది చాంబర్ అనేది కరెక్ట్ నైరుతి కార్నర్లో అండి. ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే నైరుతి కార్నర్లో పడిపోయింది. సో ఎప్పుడైతే ఇలా పడిపోతుందో ఇది నైరుతి దోషం వస్తుందండి, నైరుతి హెవీ డ్యామేజ్ అవుతుంది. సో వీరికి ఏ మార్గం చెప్పాను అంటే ఎల్ షేప్లో ఇక్కడ ఉన్న పైప్ లైన్స్కి ఎల్బో ఎల్ షేప్లో ఉన్నది అటాచ్ చేయమని చెప్పాను. సో ఆ తర్వాత ఏంటంటే ఆ పైన సిమెంట్ బ్రిక్స్, ఇది మొత్తం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆ పైన ఎల్ షేప్లో మీరు పైప్ లైన్ జాయిన్ చేసి ఆ పైన సిమెంట్ బ్రిక్స్ వేసి క్లోజ్ చేశారనుకోండి, ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఇది లాగేసి దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మొత్తం క్లోజ్ చేసే అవకాశం ఇక్కడ లేదు, ఆల్రెడీ అన్ని చోట్ల పెట్టేశారు కాబట్టి there is no chance. ఎవరికైతే ఇలాంటి అవకాశం లేదో దాన్ని ఏం చేయండి అంటే ఎల్ షేప్లో పైప్ లైన్ జాయిన్ చేసి ఎల్బో లాగా పైన సిమెంట్ బ్రిక్స్ వేసుకొని ఇది క్లోజ్ చేసుకున్నప్పుడు వెయిట్ పడుతుంది, మన అవసరానికి ఇది ఓపెన్ చేసుకొని దాన్ని యూసేజ్ చేసుకోవచ్చు. అలాగే వీరు ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ చూడండి, ఇది చెట్ల కోసం ఇలా చేశారండి. దీనివల్ల ఏమవుతుందంటే పడమర కట్ అయిపోతుంది. మీరు చూడండి తను గొయ్యిలాగా చేశారు. నేను ఏమన్నానంటే దీన్ని బ్యాలెన్స్ చేయండి, ఈక్వల్ చేయమన్నాను. పైగా ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ పడమర కట్ అవుతుంది కాబట్టి ఇలా చేసిన వాళ్ళు ఎవరికైనా ఈ కార్నర్లో ఒక టూ ఇంచెస్ వరకు కట్ చేయమని చెప్తున్నాను. టూ ఇంచెస్ వరకు మాత్రమే కట్ చేయమంటున్నాను. అంటే ఈ వాల్కి టచ్ కాకుండా ఉండడం వల్ల ప్రాబ్లం లేదు. లేకుండా ఏమవుతుంది, ఈ ఏరియా కట్ అయిపోతుంది, ఈ ఏరియా పెరుగుతుంది, ఆ కార్నర్ పెరుగుతుంది. అంటే పడమర కట్ అయిపోయి నైరుతి వాయుం పెరుగుతుంది కాబట్టి ఆ దోషం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బార్డర్లో వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ లేదా త్రీ ఇంచెస్ వరకు కట్ చేసుకోండి. సార్ అప్పుడు వాటర్ బయటికి వస్తుంది కదా అంటే తప్పదండి, అన్నీ కావాలంటే చేయలేం కదా. ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ వీరు కూడా ఏం చేశారు అంటే మళ్ళీ ఈ వాయువ్య మూలకు చాంబర్ వచ్చేసింది. చూడండి ఇగో ఇక్కడ వాయువ్య మూలకి చాంబర్ ఇచ్చేసాడు. సో వారికి కూడా ఏం అడ్వైజ్ చేయడం జరిగిందంటే ఇది తీసేసి ఇక్కడ ఎల్ షేప్లో ఎల్బో లాగా ఎల్ షేప్ పైప్ కనెక్ట్ చేసేసి దాని మీద సిమెంట్ బ్రిక్స్ వేశారనుకోండి, అవసరాన్ని బట్టి ఆ సిమెంట్ బ్రిక్స్ తీసి అది రిపేర్ చేసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే ఇది కంప్లీట్గా తీసివేయడానికి ఇక్కడ అవకాశం లేదని చెప్పారు కాబట్టి ఇది నేను వీరికి చెప్పడం అనేది జరిగింది స్వామి. ఓకే.